ప్రెసిడెంట్ ట్రంప్కి నొబెల్ పీస్ ప్రైజ్ వస్తుందని, రావాలని 100 కోట్ల మంది క్రైస్తవులు ప్రార్థించారు. నేను ముందే చెప్పాను, ఆయనకి నొబెల్ పీస్ ప్రైజ్ రాకుండా ఇదే పోడియంలో నిలబడి లెటర్ రాసి డిక్లేర్ చేశాను, ఆయనకి నొబెల్ పీస్ ప్రైజ్ ఇవ్వకూడదు. 70 కారణాలు ఉన్నాయి, ప్రధాన కారణాలు 7. ఒకటి, ఆయన నాకు పీస్ ప్రైజ్ ఇవ్వండి అని ఆయన అంతటా ఆయన క్యాంపెయిన్ చేసుకున్నాడు. నాకు 3 సార్లు ఇచ్చారు, 2003, 5, 6లో. నేను తీసుకోలే. 17 కంట్రీస్ నామినేట్ చేశాయి. ప్రపంచంలో శాంతి ఉన్నంత వరకు మనకెందుకు నొబెల్ పీస్ ప్రైజ్? అలాగే భారతరత్న అప్పుడు బాలయోగి గారు 99, 2002 వరకు, ఎర్రంనాయుడు గారు భారతరత్న ప్రపోజ్ చేశారు. మనకెందుకండి భారతరత్నాలు? దేశం భారతం రత్నంగా మారాలి, అప్పుల పాలు అయిపోయిందని అందరినీ నేను ఓపెన్గా ఫ్యాక్ట్స్ అన్నీ చెప్తున్నాను. అయితే ట్రంప్ మాత్రం ప్రెసిడెంట్ని, ప్రైమ్ మినిస్టర్ని నామినేట్ చేయమని మోదీ గారిని కూడా అడిగాడు. ఒక్క నెతన్యాహు నామినేట్ చేశాడు, ఆయనకు పీస్ ఇమ్మని. పీస్ ప్రైజ్ ఎవరికి ఇవ్వాలి? శాంతి దూతలకు ఇవ్వాలా? ఆయన ఏం చేశాడు? నెంబర్ 2, ఇరాన్లో ఉన్న మిలిటరీ ఆర్మీని పర్మిషన్ లేకుండా వెళ్ళి కాల్చి పడేశాడు, 60 మందిని చంపేశాడు. నెంబర్ 3, గాజాలో 10 లక్షల మంది తిండి లేకుండా ఉంటే అక్కడ వార్మాంగర్ నెతన్యాహుకు మద్దతు ఇస్తున్నాడు ఈరోజు కూడా. నెంబర్ 4, నేను వస్తే రష్యా యుక్రెయిన్ యుద్ధం గంటలో ఆపేస్తానన్నాడు. 9 నెలలు అయింది, ఇంకా యుద్ధం పెరుగుతుంది, లక్షల మంది చనిపోతున్నారు, లక్షల కోట్లు, $3 ట్రిలియన్ అంటే మన ఇండియా జీడిపి ఎంతో సంవత్సరానికి అంత ఖర్చు అవుతుంది అమెరికాకి యుద్ధాలు చేయించడానికి, చెయ్యడానికి. మాట్లాడినోడి మీద యుద్ధం. నా 747లు రద్దు, సోనియా గాంధీ ద్వారా రద్దు చేయించారు. అయినప్పటికీ మన న్యాయ పోరాటం ఆగదు. సత్యం జరిగినంత వరకు, మంచి జరిగినంత వరకు, యుద్ధాలు ఆగినంత వరకు. ఇప్పుడు 58 యుద్ధాలు ఉన్నాయి. ట్రంప్ వచ్చిన తర్వాత యుద్ధాలు పెరిగాయి, దరిద్రం పెరిగింది, పేదరికం పెరిగింది. అమెరికాకే $15 ట్రిలియన్ అంటే మన ఇండియా బడ్జెట్ 5 సంవత్సరాల బడ్జెట్ ఆయన అప్పు చేశాడు.